హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఊళ్ళో ఇళ్ల మధ్యన రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈ ల్యాండ్ అండి. మొత్తం రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల ల్యాండ్. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఎకరం కోటి రూపాయల పైన అయితే ఉందండి. సో ఇక్కడ మనకి కార్నర్లో హై టెన్షన్ లైన్స్ అయితే ఉన్నాయండి. సో సుమారుగా మనకి ముప్పై నుంచి నలభై సెంట్ల ల్యాండ్ అయితే హై టెన్షన్ లైన్ గురించి పోతుంది. అయినా కూడా మనకి దాదాపుగా రెండు ఎకరాల ముప్పై సెంట్ల ల్యాండ్ అయితే ఉంటుందండి. సో ఇది రోడ్డు కూడా పెద్ద రోడ్డే, ఆల్మోస్ట్ మీకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఇది ఇళ్లకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరైనా వెంచర్ లాగా ప్లాన్ చేసుకోవాలన్నా కూడా యూజ్ అవుతుంది, లేదంటే కనుక ఇండస్ట్రీగా పెట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈ దగ్గరలోనే అశ్విని ఫుడ్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఒక ఫ్యాక్టరీ కూడా ఉందండి. ఇక్కడ ఆల్రెడీ రన్ చేస్తున్నారు. సో ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కేవలం ఒక కోటి నలభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. అదే మార్కెట్ రేటు ప్రకారంగా కొనాలనుకుంటే ఆల్మోస్ట్ మీకు రెండున్నర కోట్లు అయితే అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు ప్రత్తిపాటికి దగ్గరగా ఉండే రావిపాటి వారిపాలెం, సో ఈ విలేజ్ లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే కనీసం ఒక గంట ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో గుంటూరులో మన దగ్గర ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, అదేవిధంగా లో బడ్జెట్లో ల్యాండ్స్, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా అమరావతి చుట్టుపక్కల స్థలాలు, విజయవాడలో high budget, low budget properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.